ప్రముఖ కన్నడ థియేటర్ ఆర్టిస్ట్ మరియు నటుడు టి ప్రభాకర్ కళ్యాణ్ కన్నుమూశారు. ఇవాళ శుక్రవారం ఆగస్టు ఎనిమిదిన ఉడిపిలోని హరియాడ్లోని తన నివాసంలో గుండెపోటుతో మరణించారు. ఐదు సంవత్సరాల క్రితమే ప్రభాకర్ గుండె ఆపరేషన్ జరగగా వైద్యులు అతనికి స్టెంట్ను అమర్చినట్లు సినీ వర్గాలు వెల్లడించాయి. కుటుంబ సభ్యులు సమాచారం ప్రకారం నటుడు ప్రభాకర్ మూడు రోజుల క్రితం ఉడిపిలోని హరియాడ్క పట్నంలో తల తిరుగుతూ కుప్పకూలిపోయారు. ఆ తర్వాత చికిత్స తీసుకున్నారు. ఈ క్రమంలో ఇవాళ ఉదయం ఎనిమిది ముప్పై గంటలకు ప్రాంతంలో తన చేతుల మరియు కాళ్ళలో నొప్పి ఉందని ప్రభాకర్ తన భార్యకు చెప్పినట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. అతన్ని ఆసుపత్రికి తీసుకెళ్లడానికి సన్నాహాలు జరుగుతుండగానే హఠాత్తుగా కుప్పకూలి తుది శ్వాస విడిచారు వారు వెల్లడించారు. శుక్రవారం సాయంత్రం బిడినగుడ్డే శ్మశానం వాటిలో ఆయన అంత్యక్రియలు జరిగే జరుగుతున్నాయని తెలిపారు. నటుడు టి ప్రభాకర్ కళ్యాణ్ పేర్డూర్కు చెందినవారు. రిటైర్ బ్యాంకు ఉద్యోగి. నాటకరంగంలో పట్ల మక్కువ ఉన్న ప్రభాకర్ వివిధ రంగస్థల నాటకాలలో చురుగ్గా నటించాడు. కాంతార సినిమాలోని మహాదేవ న్యాయవాది పాత్ర పోషించి ప్రసిద్ధి చెందారు. కాంతార వరుస ప్రమాదాల కాంతార షూటింగ్ కి వరుస ప్రమాదాలు చాలా జరిగాయి. కాంతార టూ షూటింగ్ మొదలైనప్పటి నుంచి పలు వరుస ప్రమాదాలు సంభవిస్తూ ఉన్నాయి. కన్నడ హాస్య నటుడు రాకేష్ పూజారి ముప్పై మూడు సంవత్సరాల వయసుతో గుండెపోటుతో మరణించారు. దానికంటే ముందు మలయాళీ జూనియర్ ఆర్టిస్ట్ కపిల్ ముప్పై మూడు ఏళ్ళు ప్రమాదవశాత్తు నదిలో మునిగి ప్రాణం కోల్పోయాడు. ఈ సంఘటన ఉడిపి జిల్లా బైందూరులోని కొల్లూరుతో జరిగింది. ఇటీవలే కాంతార టూలో నటిస్తున్న మిమిక్రీ ఆర్టిస్ట్ కళాభవన్ బిజు గుండెపోటుతో మరణించాడు. ఇప్పుడు నటుడు టి ప్రభాకర్ కళ్యాణి ఇంట్లోనే హఠాత్తుగా కుప్పకూలిపోవడం. ఇవేగాక సినిమా షూటింగ్ మొదట్లో కొల్లూరులోని జూనియర్ ఆర్టిస్టులతో వెళ్తున్న బస్సు సడన్ గా బోల్తాపడింది. ఈ ప్రమాదంలో ప్రాణ నష్టం జరగబోయినప్పటికీ అందులో కొందరికి తీవ్ర గాయాలయ్యాయి. అంతేకాకుండా ఓసారి గాలి వాన రావడం వల్ల నిర్మించిన భారీ సెట్ కూలిపోయింది. అప్పుడు ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు. ఈ వరుస విషాదాలు వస్తుంటే కాంతారా మేకర్స్ తో పాటుగా కన్నడ ఇండస్ట్రీని భయాందోళనకు గురి చేస్తున్నాయి.